పాలకొల్లులో నూతనంగా ఏర్పాటు చేసిన మెడ్ యునైటెడ్ హాస్పిటల్ను కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా చైతన్య సంస్థల వ్యవస్థాపక చైర్మన్, కిమ్స్ మరియు మెడ్ యునైటెడ్ ఆసుపత్రుల చైర్మన్ శ్రీ కేవీవి సత్యనారాయణ రాజు అధ్యక్షతన కిమ్స్ వైద్య సంస్థల మెడ్ యునైటెడ్ ఆసుపత్రుల మేనేజింగ్ డైరెక్టర్ కె రవికిరణ్ వర్మ ఆధ్వర్యంలో జరిగిన సభలో ముఖ్య అతిథిగా హాజరైన కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ మాట్లాడుతూ వైద్య రంగంలో అత్యంత ఆధునికత చోటు చేసుకుంటుందని చెప్పారు. చైతన్య రాజు ఆధ్వర్యంలో పాలకొల్లులో మెడ్ యునైటెడ్ ఆసుపత్రి ప్రారంభించడం వైద్య రంగంలో మరో విప్లవం అని చెప్పారు. అధునాతన వైద్య సదుపాయాలతో మారుమూల ప్రాంత ప్రజలకు వైద్య సేవలను మెడ్ యునైటెడ్ ఆసుపత్రి ద్వారా అందుబాటులోకి తెచ్చారని అభినందించారు.
కొద్దిగా వెనక్కున్నానా?
అమ్మ అమ్మ కొంచెం వెనక్కుండమ్మా నువ్వు.
వచ్చి వెనక్కి వెనక్కి వచ్చి ఇచ్చేసి మీరు వెనక్కి వచ్చి ఇచ్చేసి ఇంకా ఇంకా.
అమ్మ, మీరు ఇచ్చేసి వెనక్కి. Sir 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 sir
sir, పట్టుకుని ఇలా చూడండి సార్.
sir sir.
Sir, ఒకసారి ఇలా చూడండి సార్. సార్, నా కెమెరా చూడండి sir. Smile, smile. One more sir, one more. Okay sir. Sir, ఒకసారి ఇలా చూడండి సార్. అది ఇక్కడ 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 మేడం, ఒకసారి సార్. సార్, జస్ట్ అలా హోల్డ్ చేయండి సార్. సార్, ఒకసారి ఒక స్నాప్ చేద్దాం sir. Hold on sir. Look here sir. One more, one more sir. Few seconds.
Okay sir.
Okay sir.
కొంచెం దగ్గరికి వెళ్ళండి సార్, మీరు మధ్యలోకి రండి చక్కగాను.
ఇలా చూడండి సార్. సార్, సార్, ఒకసారి అందరూ ఇలా చూడాలి.
సార్, ఒకసారి అలా చూడాలి.
పట్టుకుని ఇలా చూడండి సార్.
రాజుగారు అలా చూడాలి.
స్మైల్ సార్. అందరూ ఇలా చూడాలి సార్. ఒకసారి, ఒకసారి, వన్ సార్, ఒకసారి ఇలా చూడండి sir.
ఒకసారి సార్, ఒకసారి.
Smile, smile. Okay sir, cut చేసేయండి. స్మైల్ సార్. ఇలా చూడాలి అందరూ. ఓకే సార్, కట్ చేసేయండి.
పైన అందరూ వెళ్ళటానికి.
జీవితంలో పది విధాలుగా ఎదిగితేనే మిగిలిన పేదలకు కానీ, మధ్యతరగతి కానీ, మిగిలిన అందరికీ కూడా ఏదో విధంగా సహాయపడగలరు. కాబట్టి ఈ సందర్భంగా ఈ పాలకొల్లు బ్రాంచ్ నూతనంగా ప్రారంభించే విషయంలో మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
అత్యంత ఆత్మీయ మిత్రులు, మాజీ శాసన మండలి సభ్యులు, ప్రభుత్వ చైతన్య విద్యా సంస్థల అధినేత అయిన శ్రీ కేవీవి సత్యనారాయణరావు మన పాలకొల్లులో.
One more look here sir. Look at the camera sir. దగ్గరికి ఉండండి సార్. ఇలా చూడండి సార్. అందరూ ఇలా చూడండి. Smile, smile. One more sir.
ఇక్కడ సార్, ఇక్కడ లుక్.
గౌరవ మంత్రివర్యులు, యాక్చువల్లీ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ అవుతుంది రామానాయుడు గారికి, అక్కడ మంత్రి గారికి. అయినా కూడా రాత్రి సిఎస్ గారితో, సీఎం గారితో మాట్లాడి రాత్రి వన్ థర్టీ టూ ఓ క్లాక్కి మన హాస్పిటల్లో ఈ యొక్క ప్రారంభోత్సవం. ఎందుకంటే ఆయన తేదీ పద్దెనిమిది నుంచి కూడా మరి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. మరి ఇరవై నాలుగో తారీఖున మరి అమ్మాయి వివాహం ఉంది. అయితే బిజీలో కూడా మరి రాత్రి వచ్చి ఇప్పుడు శ్రీనివాస్ వర్మ గారు కూడా విచ్చేస్తున్నారు. మన భూపతి శ్రీనివాస్ వర్మ గారు మాజీ మన కేంద్ర మంత్రి వర్యులు. అయితే అంట పెనుగొండ, భీమవరం, అలాగే నర్సాపురం నర్సాపురం ఇవన్నీ ఈ ప్రాంతాల్లో కూడా మన హాస్పిటల్స్ని, వీరవాసరం ప్రాంతాల్లో కూడా హాస్పిటల్. సో మనము ఈ ఈ వన్ వన్ మంత్ అక్కర్లేదండి, మంత్ ఎండింగ్ లోపలనే కొన్ని హాస్పిటల్స్ మనం ఓపెన్ చేసుకో. సరే, తనకి చిరంజీవి రవివర్మకి ఒక హై ఎండ్ గౌరవ శాసనమండలి సభ్యుడు మిత్రుడు రాజశేఖర్ గారిని, రాజశేఖరం గారిని వేదిక మీద రాసుకో కోరుతున్నాం. రామా హాస్పిటల్ అనుకుంటే మరి మన మంత్రివర్యుల యొక్క ఆకాంక్ష మేరకి యాక్చువల్గా స్ట్రాటజిక్ లొకేషన్ అది కూడా డిస్కషన్ అయింది వారితోటి. ఇదే పాలకొల్లే అత్యంత అందరికి కూడా కనెక్టివిటీ, హైలీ కనెక్టివిటీ, మన బైపాస్ పక్కనే మరి ఈ బిల్డింగ్ని మనం తీసుకుని ఈ యొక్క అత్యంత అధునాతనమైనటువంటి ఈ హాస్పిటల్. ఇక్కడ cardiology, cardia cardiology, cardiothoracic surgery, neurology, neuro surgery, pulmonology, gastroenterology, medical medical gastroenterology, surgical gastroenterology, ఇలాగా అత్యంత అన్ని అన్ని విభాగాల్ని కూడా సూపర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్. మరి ఎక్కడ అంటే ఇంత హై ఎండ్ టెక్నాలజీ తోటి ప్రతి పేషెంట్ కూడా రవివర్మ గారు ఎవరో చెప్తారు ఇప్పుడు పేషెంట్ని కమాండ్ కంట్రోల్ సెంటర్స్ ఉన్నాయి మాకు రెండు, హైదరాబాద్లో ఒకటి, అలాగే అమలాపురం మా కిమ్స్ హాస్పిటల్లో ఒకటి. అక్కడి నుంచి పేషెంట్ని కూడా అక్కడి నుంచి మేము మానిటర్ చేసి ఆ పేషెంట్కి కావాల్సినటువంటి వైద్య సదుపాయాలు కల్పించేటువంటి ఒక అడ్వాన్స్డ్ టెక్ ఎనేబుల్డ్ సంస్థ ఇది. రవి పార్ట్నర్ కళ్యాణ్, ఎక్కడ కళ్యాణ్ వర్మ అంతా కూడా పార్ట్నర్స్ వీళ్ళంతా కూడా. Now is my C E O మెడ్ యునైటెడ్కి ఆయన ఈ టెక్ ఎనేబుల్డ్ అంతా కూడా. అలా కూడా ఎంతోమంది టీము, కొన్ని వందల మంది టీము ఈ హాస్పిటల్స్ ఎక్స్పాన్షను. ఒక విషయం చెప్పాలి మీ అందరికీ, ఇది ఇది ఒరిస్సా రాష్ట్రంలోని రాజస్థాను, మహారాష్ట్ర నాలుగు రాష్ట్రాల్లో ముందు మనం స్టార్ట్ చేద్దాం అనుకుంటే నేను చెప్పాను ఒక రోజు నా వాళ్ళిద్దరు నాకు చెప్తే.
తల్లి ఆసుపత్రి మెడ్ యునైటెడ్ పేరుతో ప్రారంభించబోతున్నటువంటి పెద్దలు చైతన్య సత్యనారాయణ రాజు గారికి, అలాగే రవివర్మ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలందరికీ, వేదిక మీద ఉన్నటువంటి పట్టణ ప్రముఖులకి, జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖులకి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పాలకొల్లులో పాలకొల్లుకే కాకుండా ఈ చుట్టుపక్కల దాదాపు పదిహేను నుంచి ఇరవై మండలాలకు వైద్య సేవలు అందుబాటులో విధంగా, ఏదైతే ఎమర్జెన్సీ వైద్య సేవలు అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ మెడ్ యునైటెడ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభించినటువంటి సత్యనారాయణ రాజు గారికి, రవికుమార్ రవికుమార్ వర్మ గారికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. ఈ ప్రాంతంలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తక్కువ ఉన్నాయి, సూపర్ స్పెషాలిటీ ఫెసిలిటీస్ ఈ ప్రాంతంలో తక్కువ ఉన్నాయి. ఇటు భీమవరం కానీ అటు రాజమండ్రి కానీ వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. ఈ విధమైనటువంటి సమయంలో ఈ ప్రాంతంలో ఒక చక్కటి హాస్పిటల్ని ప్రారంభించడం ద్వారా చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంతాలకు చక్కటి వైద్య సేవలు అందించాలని ఒక మంచి ఆలోచనతో మెడ్ యునైటెడ్ హాస్పిటల్ ప్రారంభించినటువంటి వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఇవాళ వైద్యంలో ఆధునాతికమైనటువంటి పద్ధతులు వచ్చాయి. రాబోయేటువంటి రోజుల్లో ఏ రోగం రాబోతా ఉంది అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకునేటువంటి పరికరాలకి వేళ అందుబాటులోకి వచ్చాయి. వైద్యం సరైనటువంటి సమయంలో సకాలంలో అందడం అనేది చాలా ముఖ్యం. ఈవేళ సంభవిస్తున్నటువంటి మరణాల్లో దాదాపు ఎనభై శాతం సరైనటువంటి సమయంలో సరైన వైద్యం అందని కారణంగా చనిపోతున్నారనేటువంటి విషయాన్ని మనంతా కూడా గ్రహించాలి దయచేసి. స్పోర్ట్ సూపర్ స్పెషాలిటీ సేవలు దగ్గరలో అందుబాటులో ఉన్నట్లయితే కనుక చాలామంది ప్రాణాలు కాపాడొచ్చు అనేటువంటి విషయం కూడా మనం అంతా తెలుసుకోవాలి దయచేసి. కాబట్టి పాలకొల్లు.
పాలకొల్లు మెడ్ యునైటెడ్ హాస్పిటల్ మరి ప్రారంభోత్సవ సందర్భంగా ఈరోజు వేదికను అలంకరించినటువంటి యొక్క మెడ్ యునైటెడ్ హాస్పిటల్ చైర్మన్ చైతన్య రాజు గారికి, అదేవిధంగా ఎండి మన రవివర్మ గారికి, అదేవిధంగా ఈరోజు యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విచ్చేసి మరి ఇప్పుడే వెళ్ళినటువంటి మన బుచ్చిరాజు గారు ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఆనందరావు గారు మరి శాసనసభ్యులు వారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగం పంచుకున్నటువంటి మరొక ముఖ్యులు మన ఎమ్మెల్సీ రాజశేఖర్ గారికి, అదేవిధంగా వేదిక గారికి, అదేవిధంగా మరొక ముఖ్యులు పెద్దలు మాజీ ఎమ్మెల్సీ మేకా శేషుబాబు గారికి, అదేవిధంగా మరొక ముఖ్యులు చెల్లెం ఆనంద ప్రకాష్ గారికి, మరొక ముఖ్య అతిథులు గాంధీరాజు గారికి, అదేవిధంగా కార్పొరేషన్ మాజీ చైర్మన్ వీరన్న గారికి, అదేవిధంగా చాంబర్ అధ్యక్షులు కారుమూరి నరసింహరావు గారికి, మరి ఇంకా ఈరోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషం. ఇది పాలకులకి ఒక వరం అని చెప్పి నేను కూడా భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఒకటి, పాలకొల్లు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఎంతో అత్యంత అవసరమైనటువంటి ఆసుపత్రి మన పాలకొల్లులో ప్రారంభించుకోవడం ఒకటి. రెండవది, చైతన్య రాజు గారు కూడా వ్యక్తి ఒక శ్రేయోభిలాషిగా ఉన్నటువంటి వ్యక్తి. అటు రాజకీయాల్లో కానీ అందులోనూ ప్రత్యేకించి ఆయన ఆసుపత్రుల ద్వారా, అంటే ఏదైతే అమర్ మన అమలాపురం కిమ్స్ ఆసుపత్రి ఏదైతే ఉందో.
United super speciality hospital hundred bed hospital పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వెస్ట్ గోదావరి మా నాన్నగారు పుట్టినూరు, మా అమ్మమ్మ గారు, సో ఇక్కడ పెట్టడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. మరి ముఖ్యంగా ఈ హాస్పిటల్లో అన్ని స్పెషాలిటీస్ సంబంధించిన, అంటే ఇప్పటి వరకు మనకి మీ అందరికీ తెలుసు, పాలకొల్లు, నర్సాపురం, ఆచంట ఈ చుట్టుపక్కల కాన్స్టిట్యున్సీ మండలాలు దాదాపు పదిహేను పదహారు మండలాల్లో ఏదైనా వైద్య సదుపాయం కావాలి అంటే ఆల్మోస్ట్ మనం విజయవాడ లేదా భీమవరం లేదా కాకినాడ, ఈ ఈ మధ్య లాస్ట్ సెవెన్ ఇయర్స్ నుంచి కిమ్స్ హాస్పిటల్స్కి వస్తున్నారు. బట్ దానికన్నా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే emergency service four hours, six hours, eight అవర్స్లో హాస్పిటల్స్ రీచ్ అయితే పేషెంట్ బతుకుతారు. మా మెడ్ యునైటెడ్ హాస్పిటల్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే టోటల్ పేషెంట్ని అసలు హాస్పిటల్కి రాకుండా ఏమేమి చర్యలు తీసుకోవాలో దగ్గర నుంచి మా ఒక ముఖ్య first basic primary health care మా జర్నీ స్టార్ట్ అవుతుంది. అందుకనే మీ అందరికీ ఆ, దీన్ని ఒక ఐదు నిమిషాలు మొత్తం అన్నీ ఇదిగా. సో టోటల్ ఈ మల్టీ ఇది ఎండోక్రైనాలజీ, గ్యాస్ట్రోఎంటరాలజీ, డయాలసిస్ సంబంధించినవి, మీరు నేమ్ ఎనీథింగ్ అన్నీ ఇక్కడ ఈ ప్రాంగణంలో ఇప్పుడు ఏదైతే ఓపెన్ చేశారో మన మంత్రివర్యులు, ఆ ప్రాంగణంలో మనం చేయొచ్చు. ఎక్కడికి ఏ case ninety six percent cases ఇక్కడే రిటర్న్ అవుతాయి. అంటే నేను హండ్రెడ్ పర్సెంట్ ఎందుకు చెప్పలేదు అంటే, కానీ కొన్ని టూ పర్సెంట్ రేర్ కేసు ఉంటాయండి, అది హైదరాబాద్లో కూడా చేయరు, ఢిల్లీలో చేస్తారు. అందుకని నేను ninety five to ninety six percent case ఇక్కడే మనం హ్యాండిల్ చేస్తాము. దాని ద్వారా గోల్డెన్ పీరియడ్ అంటారు. సో దానికి గోల్డెన్ పీరియడ్లో ఈ హాస్పిటల్ మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్న ప్రజలందరికీ చాలా బాగా అందుబాటులో అన్ని ఎమర్జెన్సీ సౌకర్యాలతోటి. అంటే మీ అందరికీ తెలుసు, పెడితే అక్కడ ఎంబీబీఎస్ డాక్టర్ ఉంటారు. బట్ ఇక్కడ మన మీరు ఎప్పుడైతే ఓపెన్ చేశారు హాస్పిటల్, ఆ హాస్పిటల్లో D M critical care, M D emergency medicine చదివిన పర్యవేక్షణలో ఈ హాస్పిటల్లో ఈ ఎమర్జెన్సీ సేవలు సర్వీసెస్ అందుబాటులో ఉంటాయి. అంటే ఇది ఒక క్వాలిటీకి మాకు ఫస్ట్ ప్రయారిటీ ఈ యొక్క కంపెనీ ముందుకు చేస్తుంది. అంతేకాకుండా చాలా పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నాం, దాన్ని మానిటరింగ్ చేస్తున్నాం. అదేవిధంగా మనకి వచ్చేటప్పటికి మీరు అందరూ చూసుంటారు, ప్రైజెస్ ఏ స్పెషాలిటీ సర్వీసెస్ లోకల్లో ఉందో ఆ స్పెషాలిటీ సర్వీసెస్ ప్రైజెస్ కంపేర్ చేస్తే ఆల్మోస్ట్ సేమ్ ఉంటుందండి. ఎక్కడన్నా ఏదన్నా కాంబినేషన్లో ఉంటే టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ ఉంటుంది. Ninety five to ninety six percent almost local హాస్పిటల్స్లో లోకల్ సర్వీసెస్ ఏదైతే ఉన్నాయో ఆ స్పెషాలిటీ సర్వీసెస్ అన్నీ కూడా ఇదే ప్రైస్తో పెట్టడం జరిగింది. అంతే తప్ప ఇది కార్పొరేట్ హాస్పిటల్ హైదరాబాద్ స్థాయిలో పెట్టాం కాబట్టి ఈ స్థాయిలో ప్రైజెస్ అలా ఉండవండి.